హాయ్. సో నేనైతే మంచి ప్రోడక్ట్స్ తీసుకొచ్చాను, వాటి మధ్యలో డిఫరెన్స్ కూడా చెప్పబోతున్నాను. సో ఇదేంటి అంటే బ్లాక్ హెడ్స్కి, వైట్ హెడ్స్కి అండ్ బ్లాక్ మచ్చలకి అండ్ పింపుల్స్కి అండ్ పిగ్మెంటేషన్కి అండ్ ముడతలకి అండ్ ఫేస్ మీద గ్లోయింగ్కి అన్నిటికీ యూజ్ వస్తాయి అన్నమాట. ఇది ఏంటంటే డర్మా ప్రోడక్ట్స్ అనమాట. ఈ మధ్యలో చాలామంది యూజ్ చేస్తున్నారు అండ్ మంచి మంచి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ప్రమోట్ చేస్తున్నారు. That's why నాకు కూడా చాలా వేడి ఎక్కువ అనమాట. వేడి వల్ల ఏంటంటే పింపుల్స్ అయ్యి వాటిని గిచ్చడం వల్ల బ్లాక్. నేను మెయిన్ థింగ్ ఏం చెప్తున్నా అంటే అస్సలు పింపుల్స్ అయినప్పుడు గిచ్చొద్దండి. ఇంకొకటి ఏంటి అంటే కూల్ వస్తువులు, కూల్ ఉండేటివి మజ్జిగ అలాంటివి తీసుకుంటుండండి, కూల్ డ్రింక్స్ తాగుతుండండి, వాటర్ ఎక్కువగా తీసుకుంటుండండి అండ్ నాన్ వెజ్ తగ్గించండి, అందులోనే చికెన్ తగ్గించండి. సో అట్లా ఇంకేంటంటే మనకు పడని వస్తువులు తినకండి, స్వీట్స్, కేక్స్ అలాంటి ఫేస్ మీద రుద్దుకోవద్దు అండ్ తాగొద్దు కూడా, తినొద్దు కూడా. సో ఇంకా ఫాస్ట్ ఫుడ్ కూడా తినొద్దు. వీటన్నిటి వల్ల కూడా మన బాడీలో వేడి ఎక్కువ అవుతుంది అండ్ అందులోనూ పింపుల్స్ వస్తుంటాయి అన్నమాట. పింపుల్స్ వచ్చాక చాలామంది కూడా చేతులు కంట్రోల్ ఉండవు, ఇట్లా గిచ్చుకుంటూ ఉంటారనమాట. సో మనం హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అండ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రోడక్ట్ గురించి మీకు ఇంకా మంచి మంచి జెన్యున్ రివ్యూ ఇస్తూ ఉంటా. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నాది చాలా ఫేమస్ ఇన్స్టా ఛానల్ అనమాట, అది వనితా నాయుడు అఫీషియల్. అండ్ మా అమ్మకు కూడా చాలా మంచి ఛానల్ ఉంది, అమ్మమ్మ పచ్చళ్ళు అండ్ నీలమ్మ రామ్లో అనే ఛానల్ ఉంది. ఇంటిలో లక్ష్మీదేవి రావడానికి, ఇంట్లో మంచి జరగడానికి అండ్ ఆయుర్వేదం గురించి మంచి మంచి వీడియోస్ చెప్తుంటుంది. మిలియన్ వ్యూస్ పోతుంటాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఎవరైనా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతూ ఉంటే, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంటే మా బ్రదర్ ఛానల్ ఉంది, బౌన్స్ బ్యాక్ ఛానల్. యూట్యూబ్లో లక్ష పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ మంచి గైడెన్స్ ఇస్తాడు అండ్ మంచి మంచి క్లాసెస్ చెప్తాడు. ఇప్పుడు ఫ్రీ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి ఫ్రీ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాడు. మీకు కానిస్టేబుల్, ఎస్ఐ మంచి గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే తన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాలో కూడా ఉంది, చూడండి. అండ్ ఫ్రీ క్లాసెస్ పెట్టాడు, చూడండి, విజిట్ చేయండి తన ఛానల్ని, బౌన్స్ బ్యాక్ ఛానల్. ఎంతోమందికి లాస్ట్ టైం కూడా చాలా group four, group two, group three S I constable jobs తెప్పించాడు. సో ఒకసారి చూడండి. అండ్ ఇంకేంటంటే నేనైతే ఇప్పుడు ఈరోజు ఒక త్రీ ప్రోడక్ట్స్ గురించి చెప్తున్నా. అవి డర్మా ప్రోడక్ట్. ఒకటి ఏంటంటే ఇది డిమెలన్ క్రీమ్ అనమాట. డిమెలన్ క్రీము ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నా నేను. And Mela Glow cream and ట్రెటినాయిన్ cream అనమాట. ఈ మూడు కూడా ఏంటంటే ఇది ఏంటి అంటే డిమెలాన్ క్రీము పింపుల్స్ పోగొడుతుంది అండ్ బ్లాక్ మచ్చలు పోగొడుతుంది అండ్ ఫేస్ గ్లోయింగ్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. బట్ డాక్టర్ సబ్స్క్రిప్షన్ అయితే చాలా ఇంపార్టెంట్ మాట అనమాట. డాక్టర్ని కన్సల్ట్ చేయండి. డాక్టర్ కన్సల్ట్ చేయకపోతే ఒకసారి చెవు పక్కన పెట్టుకొని టెస్ట్ చేసుకోండి. మీకు పడితే మాత్రము స్టార్టింగ్లో టూ త్రీ డేస్కి ఒకసారి యూజ్ చేయండి. ఇది ఎట్లా అంటే నైట్ టైంలో ఫేస్ వాష్ చేసేసుకొని ఇది అప్లై చేసి దీనిపైన మాయిశ్చరైజర్ రుద్దేసి మార్నింగ్ కడుక్కొని మార్నింగ్ అయితే డెఫినెట్లీ సన్ స్క్రీన్ యూజ్ చేయాలి అనమాట. ఇది చాలా చాలా మంచిది. దీని ఫుల్ డీటెయిల్స్ కూడా ఇంకో వీడియోలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇది మేళా గ్లో క్రీమ్ అనమాట. గ్లోయింగ్, చాలా glowing and bright and skin, white skin and గ్లోయింగ్గా ఉండాలంటే ఇంకా దీంట్లో నల్ల మచ్చలు కూడా పోగొడుతుంటుంది అనమాట. పిగ్మెంటేషన్ పోగొడుతుంది అండ్ పింపుల్స్ కూడా పోగొడుతుంటుంది. అండ్ ఫేస్ దీనివల్ల ఫేస్ చాలా గ్లోయింగ్ అవుతుంది. మేళా గ్లో క్రీము ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, సో దీన్ని కూడా సజెస్ట్ చేస్తున్నా. అండ్ ఇది ట్రెటినాయిన్ క్రీమ్ అనమాట. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ప్రమోట్ చేశారు. ఈ దీనివల్ల ఏంటి అంటే మెయిన్ థింగ్ పింపుల్స్ పోగొడుతుంది అండ్ నల్ల మచ్చలు పోగొడుతుంది అండ్ ముడతలున్న అండ్ పిగ్మెంటేషన్ ఉన్న అండ్ ఏంటంటే ఇట్లా చిన్న చిన్న మచ్చలు ఉన్న అవన్నీ పోగొడుతుంది అనమాట ట్రెటినాయిన్ క్రీము. ఇది ఫస్ట్ అయితే zero point zero two five పర్సెంటే తీసుకోండి. ఇది కూడా వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ మాత్రమే యూజ్ చేయండి. తర్వాత మీకు మంచిగా రిజల్ట్స్ ఇచ్చి మంచిగా పడితే ఒక వన్ టూ మంత్స్ తర్వాత పెంచుతూ పోండి. అట్లా పెంచుతూ పెంచుతూ యూజ్ చేయండి. ఇది కూడా నైట్ టైంలో యూజ్ చేయాలి. దీని గురించి మొత్తం టోటల్ ఇంకో వీడియోలో పెట్టాను, చూడండి, ఒకసారి చెక్ చేయండి. దీని నైట్ టైంలో ఫేస్ వాష్ తర్వాత మాయిశ్చరైజర్ యూజ్ చేసి ఇది పెట్టుకొని మళ్ళీ మాయిశ్చరైజర్ యూజ్ చేయాలి. మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకొని తర్వాత సన్ స్క్రీన్ డెఫినెట్లీ యూజ్ చేయాలన్నమాట. ఈ మేళా గ్లో క్రీమ్ కూడా ఫేస్ వాష్ చేసుకొని నైట్ టైంలో ఈ మేళా గ్లో క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇది డైలీ యూజ్ చేసినా కూడా నో ప్రాబ్లం అనమాట. సో నేను ఈ మూడిట్లలో ఏది బెస్ట్ అంటే మాత్రం నేనైతే డిమెలాన్ క్రీమ్ అని చెప్తాను. ఎందుకంటే నాకు డిమెలాన్ క్రీమ్ మంచి రిజల్ట్స్ అనిపించింది, గ్లోయింగ్ కూడా వచ్చింది కాబట్టి డిమెలాన్ క్రీమ్ చెప్తాను. తర్వాత మీకు నచ్చితే ట్రెటినాయిన్ కూడా యూజ్ చేయొచ్చు. రిజల్ట్స్ అయితే ఎప్పుడే రాదు. ఏది యూజ్ చేసినా మనం మాత్రము ఏ రెమెడీ యూజ్ చేసినా ఇంకేదైనా యూజ్ చేసినా కూడా మనకు ట్వంటీ వన్ డేస్ యూజ్ చేయాలి. ఆ తర్వాతనే కొంచెం రిజల్ట్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. టూ త్రీ మంత్స్లో మన ఫేస్ అయితే ఒక వండర్ఫుల్ అవుతుంది, అంత బాగా అవుతుంది అనమాట. సో ఈ మూడు క్రీమ్లలో నేనైతే డిమెలాన్ యూజ్ చేయమని చెప్తా. తర్వాత ఇవి కూడా యూజ్ చేయొచ్చు. ఇవి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రిజల్ట్స్ ఇస్తాయి కదా. నాకు డిమెలాన్ ఇచ్చింది, మీకు ఏది ఇస్తుందో తెలియదు. సో ఈ మూడు కూడా మంచి ప్రోడక్టే అనమాట. ట్రెటినాయిన్, మేళా గ్లో అండ్ డిమెలాన్ క్రీము. ఇవి డర్మా ప్రోడక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. బట్ ఏంటంటే ఈ ట్రెటినాయిన్ పెట్టుకుంటే డైలీ పెట్టుకుంటే మాత్రం కొంచెం ఫేస్ మీద పడకపోతే రెడ్ రెడ్ మచ్చలు ఇట్లా గోకినట్టు అండ్ ఇట్లా మంటలు వేసినట్టు అనిపిస్తుంది. సో అందుకనే వీక్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మాత్రమే యూజ్ చేయాలి. తర్వాత పడితే రెగ్యులర్గా యూజ్ చేయాలి. మూడిట్లా కూడా ఇంకొకటి ఏంటంటే క్లియర్గా మూడింటి గురించి నేను సపరేట్ వీడియో చేసా. ఆ వీడియో చూసాకని ఈ మూడు క్రీమ్లు యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ప్రెగ్నెంట్ అండ్ పాలిచ్చే తల్లులు యూజ్ చేయొద్దు అనమాట. సో వీటన్నిటి గురించి క్లియర్గా నేను వేరే వీడియోలలో ఎక్స్ప్లెయిన్ చేసా. చాలా మంచి ఎట్లా యూజ్ చేయాలి, ఏం యూజ్ చేయాలి, యూజ్ చేశాక ఏంటి అండ్ జాగ్రత్తలు అన్నీ కూడా నేను వేరే వీడియోలలో పెట్టాను. ఆ వీడియోలో ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి చూసాక యూజ్ చేయండి. ఇవి మూడు కూడా బెస్ట్ ప్రోడక్ట్స్ అనమాట. సో ఇది నా జెన్యున్ రివ్యూ, నేను యూజ్ చేశాక మీకు చెప్తున్నా కాబట్టి ఇది నా జెన్యున్ రివ్యూ, ఎలాంటి భయం లేదు. ఒకసారి నా వేరే వీడియోస్ చూసి ఈ వీడియోస్ చూడండి. Thank you, bye, Tata.